నేను ఈ వీడియోలో చూపించిన విధముగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఐశ్వర్య దీపాన్ని మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారం కానీ శుక్రవారం కానీ ఈ దీపాన్ని పెట్టుకుంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. ఇలాగే ఒక పెద్ద ప్రమిదను తీసుకొని దానికి పసుపు కుంకుమలతో అలంకరించి ఉప్పును నింపి దానిపైన పసుపు కుంకుమ అక్షతలు వేసి మరొక ప్రమిదను తీసుకొని దాంట్లో నెయ్యి వేసి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకొని దీపారాధన చేసుకోవాలండి. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ ఈ విధంగా పువ్వులను అలంకరించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటూ పూజ పూర్తి చేయాలండి. ఆ ఉప్పుని నెక్స్ట్ డే సాటర్డే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వదిలివేయాలండి. Please subscribe my channel. Thank you.